నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సీఎం జగన్ కొంత వినూత్నంగా ముందుకెళ్తున్నాడు. మరోవైపు ఆయన చేస్తున్నటువంటి కొత్త ప్రయత్నాలకి ఇవాళ అందరికీ పిచ్చెక్కుతుందని ఖచ్చితంగా చెప్పాలి. ఈజీగా అయిపోయే పనులను కూడా కాంప్లికేట్ చేసుకునే వాళ్ళని చూస్తే కొంత చిత్రంగానే కనిపిస్తుంది సహజంగానే. అది అతి జాగ్రత్త కావచ్చు, అక్కర్లేని క్యాలిక్యులేషన్స్ కావచ్చు, కానీ అర్థం లేని అపోహలు కూడా అయి ఉండొచ్చు, ఇంకా మరేదన్నా కూడా కావచ్చు. కానీ జనం నాడి తెలిసినటువంటి నాయకుడిగా పేరు పొందినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా కొన్ని చిత్రమైనటువంటి పనులు చేస్తున్నారు అనేది ఇవాళ రాజకీయాల్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. ఎందుకంటే ప్రత్యర్థి బలం ఉన్న చోట కూడా అక్కడ ఎవరిని నిలబెట్టాలి, ఆ స్థానాన్ని ఎలా కైవసం చేసుకోవాలి అనే దానిపైన కసరత్తు చేస్తే అర్థం ఉంటుంది. కానీ ప్రత్యర్థి అతి బలహీనంగా ఉన్న చోట కూడా అసలు అభ్యర్థులే దొరక ప్రత్యక్ష పార్టీలు ఇబ్బంది పడుతున్నటువంటి వేళ అక్కడ అట్లాంటి దగ్గర కూడా దిక్కులు చూస్తున్నటువంటి నియోజకవర్గాల్లో అనవసరమైనటువంటి మార్పులు చేసి అక్కడ పార్టీల్లో అంతఃకలహాలకు దారితీసే అంశాన్ని ఇవాళ తెర మీద తీసుకొస్తున్నారు కొంతమంది విశ్లేషకులు. ఎందుకంటే కాంప్లిమెంట్ చేసుకోవడం చాలా ఈజీగా కనిపిస్తుంది. ఉదాహరణ విషయం తీసుకుంటే ఒంగోలు, నెల్లూరు, చిత్తూరు వంటి ప్రాంతాల్లో తెలుగుదేశం Janasena కూటమికి సరైనటువంటి అభ్యర్థులే ఇప్పటికి కూడా పూర్తి స్థాయిలో దొరకలేదు అనేది కొంత చర్చ జరుగుతోంది. అలాంటి స్థానాల్లో ఆల్రెడీ బలంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల్ని వేరే చోటికి పంపి అక్కడ కొత్త శూన్యతను సృష్టించుకొని పైగా వేరే నాయకుల్ని ఇన్ఛార్జీలుగా పెట్టడంతో అంతర్గతంగా కొంత కీచులాటలకి ఇవాళ వైఎస్ జగన్ ఆయనకు ఆయనే ఆయన పార్టీలో తెరలేపుతున్నారని చెప్పుకోవాలి. మరోవైపు కేక్ వాక్లా ఉన్నటువంటి ఆ స్థానాలని కూడా గెలుచుకొని ఇప్పుడు కాంప్లికేట్ చేసి కొంత ఇబ్బందికరంగా మార్చుకుంటున్నారు జగన్. ఇక మంగళగిరిలో 2 నెలల వ్యవధిలో నలుగురు ఇన్ఛార్జీలను మార్చారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకు ఇంత గందరగోళాన్ని వైఎస్ఆర్సీపీలో క్రియేట్ చేస్తున్నారు? అలాగే సూళ్లూరుపేట విషయం తీసుకున్నా గిద్దలూరు వంటి దాదాపుగా 10-15 స్థానాల్లో అట్లాంటివి 60,000కు పైచిలుకున్నటువంటి మెజార్టీతో 2019లో గెలిచినటువంటి అభ్యర్థులు స్థానాలు ఉన్నాయి. వారిలో కూడా కొందరి అధికారాన్ని అడ్డు పెట్టుకుని గత 5 ఏళ్లుగా విచ్చలవిడితనాన్ని కూడా ప్రదర్శించి స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నాయకులతో కూడా గొడవలు పెట్టుకుంటున్నటువంటి అట్లాంటి నియోజకవర్గాలు, అలాంటి వాళ్ళకు కూడా ఈసారి టికెట్లు ఇవ్వద్దని లోకల్ నాయకులే కొంత విన్నవించుకున్నా కూడా మళ్ళీ వాళ్ళకే టికెట్లు ఇవ్వడం పైన కూడా పార్టీలో కొంతమంది వైఎస్ఆర్సీపీ నేతల్లో అసంతృప్తికి తారాస్థాయికి చేరుకుంటుంది ఇవాళ. సో ఈ విధంగా మార్చాల్సినటువంటి అవసరం లేని వాళ్ళని మార్చేసి మార్చాల్సిన అవసరం ఉన్న వాళ్ళకి మళ్ళీ టికెట్లు ఇచ్చి కొంత పూర్తి స్థాయిలో గందరగోళం సృష్టించే సందర్భం ఇవాళ వైఎస్ఆర్సీపీలో కనిపిస్తుంది. అది జగన్ చేజేతులారా చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు ఈ విధంగా అనేది ఎవరికి అంతు చిక్కనటువంటి రహస్యం. సో ఇక ఉత్తరాంధ్ర విషయం తీసుకుంటే అక్కడ విజయసాయిరెడ్డి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఆ స్థానం పైన పార్టీకి మంచి పట్టు ఉండేది. అప్పట్లో వైజాగ్ కార్పొరేషన్ని కూడా గెలిపించుకున్నారు ఆయన. అయితే భూదందాలు చేసినటువంటి ప్రత్యర్థుల్ని పూర్తిగా అణచివేశాడు. అదే సమయంలో ఆయన పైన కొన్ని అభియోగాలు కూడా వచ్చాయి. వాటిని దృష్టిలో పెట్టుకుని విజయసాయిని తప్పించి సుబ్బారెడ్డికి అక్కడ పగ్గాలు అప్పచెప్పారు. అప్పటి నుంచి ఆ ప్రాంతం పైన పార్టీ పట్టు కోల్పోతూ వచ్చిందని కూడా చెప్పాలి. క్రమశిక్షణ లోపం, విచ్చలవిడితనం, ఇక ఆ రెండు కూడా పేటరేగిపోయినాయని చెప్పుకోవాలి. సమర్థవంతమైనటువంటి నాయకత్వం వహించే వ్యక్తుల్లో ఒకవేళ అవినీతి కనిపిస్తే అవినీతిని తీసేయాలి తప్ప నాయకత్వాన్ని తీసేయడం కొంత తెలివై తక్కువ పని అని కూడా చాలామంది ఇవాళ విశ్లేషిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే విజయసాయి వల్ల తప్పు జరిగి ఉంటే మందలించి మాట్లాడి ఆ పరిస్థితి మళ్ళీ రాకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకొని ఉండాలి. కానీ అలా కాకుండా స్థానభ్రంశం చేయటం వల్ల భవిష్యత్తు ఏమవుతుందని కూడా ఊహించాలి కదా వైఎస్ జగన్. అట్లాంటిది ఏమీ చేయకుండా ఆ ఊహ లేక పరిస్థితిని కాంప్లికేట్ చేసి ఇప్పుడు ఉత్తరాంధ్రలో తేలిగ్గా గెలిచే అభ్యర్థి లేకుండా చేసుకున్నట్లుగా వైఎస్ఆర్సీపీ పరిస్థితి దాపురించింది. ఇలాంటి తప్పులు చేశాక ఎవరో ఓడిస్తారని అనుకోక్కర్లేదు, సొంత పార్టీ వాళ్ళే ఓడించొచ్చు కదా అనే అంశం కూడా తెర మీదకి వస్తుంది. పైకి తమకు టికెట్ ఇవ్వకున్నా పార్టీ నిలబెట్టినటువంటి అభ్యర్థి గెలుపు కృషి చేస్తారని చెప్పినా లోపల రాజకీయ లబ్ధి కోసం రాజకీయాలతో ఆ అభ్యర్థిని ఓడించకపోవడానికి చేయాల్సినటువంటి అన్ని పనులు చేసే అవకాశాలు ఉంటాయి భంగపడ్డ నాయకులందరూ కూడా. సో టికెట్ మార్చకుండా ఉంటే ఆ స్థానాన్ని పార్టీ గెలిచి ఉండేది. అట్లా అనిపించుకున్నప్పుడే కదా ఏ నాయకుడైనా కూడా కొంత ప్రాబల్యం గుర్తింపు పడేది. అందుకే అలాంటి చర్యలకు పాల్పడితే సైలెంట్ రెబల్స్ ఎంతో మంది తయారై ఉంటారు. ఇలాంటి అనవసరమైనటువంటి ప్రయోగాలు చేసి అనేకమైన కేక్ వాక్ స్థానాలను కూడా ఇవాళ కాంప్లికేటెడ్ స్థానాలుగా మార్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిది అని కూడా చెప్పుకోవాలి. ఆయన ఎత్తుగడలు అర్థం కాక పార్టీ శ్రేణులు ఇవాళ తలలు పట్టుకొని జుట్టులు పీక్కుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పార్టీలో కొంత పొడ చూపినటువంటి అక్కర్లేని కీచులాటలకు కూడా కారణం ఈ షిఫ్టింగుల వల్లే అని వేరే చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేదు. గెలుపోటములు దైవాధీనాలు అయినా కూడా మానవ తప్పిదాలు ఉండకుండా చూసుకోవాలి కదా అనేది కూడా కొందరు వైకాపా నాయకులే ఇవాళ చర్చించుకున్నటువంటి పరిస్థితి. సో ఇక ఎవరి నిర్ణయం కరెక్టో, ఎవరిని మార్చినా ఎక్కడెక్కడ నిలబెట్టినా సీఎం జగన్మోహన్ రెడ్డి చూసే ఓటేస్తారనేది ఎంతవరకు నిజమో అనేది కూడా తేలాల్సినటువంటి అవసరం ఉంది. ఇక 1-2 రోజుల్లో, 1-2 నెలల్లోనే ఎన్నికల్లో ఏమవుతుందో వెయిట్ చేస్తుందో. మొత్తం మీద సర్వేలన్నీ కూడా జాతీయ స్థాయి సర్వేలు ఒక రకంగా రిపోర్ట్ ఇస్తున్నాయి, స్థానికంగా ఉన్నటువంటి సర్వేలు ఒక రకంగా రిపోర్ట్ ఇస్తున్నాయి. మరోవైపు ప్రశాంత్ కిషోర్ ఒక రకమైనటువంటి సర్వే రిపోర్ట్ ఇస్తున్నారు గెలుపోటములపైన. మొత్తం మీద ఈ వినూత్నమైనటువంటి చర్యలు విజయ తీరాలకు చేరుస్తుందా, నట్టేట ముంచుతుందా వైసీపీ మాత్రం తెలియాల్సిన అవసరం కనిపిస్తుంది. For more videos please watch hashtag.